మరోవైపు నిర్మల్ జిల్లా కూడా వరద ముప్పు కొనసాగుతోంది. జల దిగ్బంధంలో ఉన్నాయి నిర్మల్లోని 6 కాలనీలు. రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతోంది. సహాయక చర్యల్ని స్వయంగా పర్యవేక్షిస్తున్నారు ఎస్పీ జానకి. వరదల్లో చిక్కుకున్న 10 మందిని రెస్క్యూ బృందాలు రక్షించినట్టుగా తెలుస్తోంది. ముంపల్లి దగ్గర వరదలో పశువుల కాపరి చిక్కుకుపోయాడు. ఆ పశువుల కాపరిని కాపాడేందుకు రెస్క్యూ టీం చాలా ప్రయత్నించింది. ప్రజలంతా కూడా అలర్ట్ గా ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం నిర్మల్ జిల్లాలో వరద పరిస్థితి ఎలా ఉందో మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
ఇప్పటికే నిర్మల్ జిల్లాలో లోతట్టు ప్రాంతాలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఎస్పీ జానకి షర్మిల రంగంలోకి దిగి పూర్తిగా ముంపు ప్రాంతాలను పరిశీలిస్తూ ముంపు ప్రాంతాల్లో చిక్కున్న వారిని సేవ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా నిర్మల్ జిల్లాలో ఇప్పటికే 10 మంది పైగా లోతట్టు ప్రాంతాల్లో జల దిగ్బంధంలో చిక్కున్న వారిని సేవ్ చేశారు. ప్రస్తుతము రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ అవుతుంది. రెస్క్యూ ఆపరేషన్ సంబంధించి వివరాలు తెలుసుకుందాం. దాదాపుగా నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. ప్రస్తుతము ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. ఆ వరదలు కూడా కంటిన్యూ అవుతున్నాయి. రెస్క్యూ ఆపరేషన్లు కూడా కంటిన్యూ అవుతున్నాయి. ఎక్కడెక్కడ ఎలాంటి
నిర్మల్లో రాత్రి నిన్న ఈవినింగ్ 4 o'clock నుంచి హెవీ రైన్ స్టార్ట్ అయింది సడన్ గా. సో దానికి మేము వెంటనే ఇమ్మీడియట్ గా మా ఏఎస్పీ రాజేష్ మీనా మేమంతా కలిసి ఏరియానంతా డివైడ్ చేసాము. డివైడ్ చేసి ఆఫీసర్స్ కి రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చాము. ఇచ్చినప్పుడు దానికి సంబంధించి వెంటనే వాళ్ళు ఏం చేయాలన్నది కాన్ఫరెన్స్ తీసుకొని వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే లక్ష్మణ్ చంద మండలంలో మున్పల్లి విలేజ్ లో ఒక ముగ్గురు పశువుల కాపర్లు చిక్కుకున్నారు నదిలో అనేసి తెలిసి అక్కడికి మా ఎస్పీ నేను తర్వాత మా ఫోర్స్ అంతా తీసుకొని వెళ్ళి ఒక ఇద్దరిని అయితే సేవ్ చేయడం జరిగింది. ఒక అతను we couldn't save due to అంటే అప్పటికి బాగా చీకటి అయిపోయింది. సో అతను సేఫ్ గా ఉన్నాడు. అతను సేఫ్ గా ఉన్నాడని నిర్ధారించుకుని మేము అతనికి కావాల్సిన అరేంజ్మెంట్స్ చేసి అక్కడ పికెట్ వేసి వచ్చాము. వచ్చాక ఈ లోపు ఇక్కడ నిర్మల్లో మొత్తం ఒక 5-6 అడుగుల నీళ్లు మంచిర్యాల చౌరస్తా దగ్గర, తర్వాత Divyanagar, Shantinagar, Doiwada, all places almost ఇవన్నీ కూడా బాగా వాటర్ ఫ్లడింగ్ అయిపోయేటప్పటికి మళ్ళా అన్ని ఆఫీసర్స్ అందరు కూడా వెళ్ళి ఎక్కడ అంటే అక్కడ వాళ్ళకి అందరికీ రీహాబిలిటేషన్ చేశాము. రీహాబిలిటేషన్ చేసిన తర్వాత కలెక్టర్ గారు నేను కలిపి దీనిలో కోఆర్డినేషన్ చేసుకుని వాళ్ళందరినీ రెస్క్యూ సెంటర్స్ కి తరలించడం జరిగింది. తర్వాత వాళ్ళని ఇప్పుడు సడన్ గా మాకు రాత్రి 2 గంటలకి ఫోన్ వచ్చింది. ఈ మాదాపూర్ లో అంటే సోన్ మండలం మాదాపూర్ లో ఈ బ్యాక్ వాటర్ వల్ల ఒక పశువుల కాపరి ఫ్యామిలీ అంతా అందులో ఉండిపోయింది అనేసి మాకు వచ్చిన వెంటనే మా సోన్ సిఐ, ఎస్ఐ, ఇతర స్టాఫ్ కలిసి వెళ్ళి అక్కడ వాళ్ళు మొత్తం ఒక 5 మెంబర్స్ చేశారు. సో 5
ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, అక్కడ సిచ్యువేషన్ ఏంటి, నిర్మల్ జిల్లాలో వరద ప్రాంతాల్లో సిచ్యువేషన్?
మా నిర్మల్ జిల్లాలో ప్రస్తుతం ఇంకా బాగా వర్షాలు పడుతున్నాయి. ఇంకా ఒక పర్సన్ అక్కడ ఉన్నాడు లక్ష్మణ్ చాంద మున్పల్లి మండలంలో, అతను రెస్క్యూ చేయాలి. మాదాపూర్ లో ఉన్న వాళ్ళ రెస్క్యూ ఇప్పుడే కంప్లీట్ అయింది, జస్ట్ 5 minutes back. దాంట్లో ముగ్గురు అడల్ట్స్ ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు సేఫ్ ప్లేస్ కి తీసుకొచ్చారు. అలాగే వాళ్ళ పశువులు ఒక 3 ఉంటే అవి కూడా తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు మేము లక్ష్మణ్ చందాలో అతను చిక్కుకున్న మున్పల్లి ఏరియాలో చిక్కున్న అతన్ని రెస్క్యూ ఆపరేషన్ కోసం వెళ్తున్నాం.
ఈ ఓవరాల్ గానైతే నిర్మల్ జిల్లాలో ఇంకా వరద కంటిన్యూ అవుతుంది, వర్షాలు కూడా కంటిన్యూ అవుతున్న పరిస్థితి. బయటకి రావద్దు, అనవసరంగా రిస్క్ లో పడద్దు, వాగులు వంకలు దాటద్దు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు పోలీసు సిబ్బంది. ఇటు ఎస్పీ జానకి శర్మల ఆదేశాలతో పూర్తిగా అయితే బందోబస్తు కంటిన్యూ అవుతుంది. లోతట్టు ప్రాంతాలను మానిటరింగ్ చేస్తున్నారు.